మీటర్ పర్ సెకండ్ వేగంతో వస్తువును నిట్ట నిలువుగా పైకి విసిరినాము. వస్తువును నిట్ట నిలువుగా పైకి విసిరినాము. వస్తువును నిట్ట నిలువుగా పైకి విసిరినాము. అయినా అది ప్రయాణం చేసే గరిష్ట ఎత్తు ఎంత? అది ప్రయాణం చేసే గరిష్ట ఎత్తు ఎంత? అది ప్రయాణం చేసే గరిష్ట ఎత్తు ఎంత? Right. H is equal to formula ఏంది? U square by 2g. H is equal to U అంటే ఎంత వేగంతో విసిరినా?
9 19.6.
19.6 into 19 square కదా, బై 2 అంటే ఎంత?
9.8.
9.8. ఓకేనా? 19.6 into 19.6 by 2 into 19.6 అంటే కూడా 9.8 అంటే కూడా 19.6. 2 8 16, 2 9 18, 1 19. రైట్ అమ్మా? ఒకటి క్యాన్సిల్ అయిందా? హెచ్ is equal to ఎంత? 19.6 మీటర్స్. అవునా? 2 ఇంటూ 9.8 అంటే 19.6 అని తెలవాలి మనకు. రైటా? రైట్. నెక్స్ట్, ఒక వస్తువు కొంత వేగంతో విసిరినప్పుడు 10 మీటర్ల గరిష్ట ఎత్తును చేరినది. 10 మీటర్ల గరిష్ట ఎత్తును చేరినది. వేగాన్ని రెండు రెట్లు పెంచిన, వేగాన్ని రెండు రెట్లు పెంచిన ఎంత గరిష్ట ఎత్తును చేరుతుంది? వేగాన్ని రెండు రెట్లు పెంచినా ఎంత గరిష్ట ఎత్తును చేరుతుంది? వేగాన్ని రెండు రెట్లు పెంచినా ఎంత గరిష్ట ఎత్తును చేరుతుంది? రైటా? ఓకే. ఇప్పుడు చూడండి, చాలా జాగ్రత్తగా వినాలి. ఫస్ట్ హెచ్ is equal ఎంతమ్మా? U square by 2g. ఇగో ఇక్కడ వేగం ఏంటిది? యు. అవునా? వేగం ఏమో యు అమ్మా, కానీ హెచ్ అంటే ఏంటిది? You square. వేగం అంటే యు, కానీ హెచ్ అంటే ఏంటిది? You square. అంటే నేను వేగాన్ని 2 రెట్లు పెంచితే 2 రెట్ల ఎత్తు పెరగదు, అంతకంటే ఎక్కువ ఎత్తు పోతుంది. నేను కొంత ఇప్పుడు ఇట్లా అన్నా కదా, ఇట్లా కొంత వేగంతో విసిరేసిన, దానికంటే జరంత ఎక్కువ వేగంతో పెంచితే పెంచినంతనే ఎత్తు పెరగదు, ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే you square ఉంది ఆడ. అవునా? కాబట్టి నేను వేగాన్ని 2 రెట్లు పెంచితే ఎత్తు 2 స్క్వేర్ రెట్లు పెరుగుతుంది. వేగాన్ని 3 రెట్లు పెంచితే ఎత్తు 3 స్క్వేర్ రెట్లు పెరుగుతుంది. హెచ్ ఇది.
రైటా? వేగాన్ని 4 రెట్లు పెంచితే ఎత్తు 4 స్క్వేర్ రెట్లు పెరుగుతుంది. సరేనమ్మా? కాబట్టి ఇక్కడ ఇది 2 square h, 3 square h, 4 square h అవుతుంది. రైటా? ఓకేనా? రైట్. వేగాన్ని చూడండి, ఇగో ఎన్ రెట్లు పెంచితే ఏమైతుంది answer? N square h. Right. వేగాన్ని పెంచే కొద్దీ గరిష్ట ఎత్తు పెరుగుతుంది. వేగాన్ని పెంచే కొద్దీ గరిష్ట ఎత్తు పెరుగుతుంది. రైట్. You H, ఇక్కడ వేగము, అక్కడ ఎత్తు. 2 రెట్లు పెంచిన ఇట్లా పైకి ఎక్కుతున్నా, పెంచిన అనమాట. ఓకేనా? 2 రెట్లు పెంచితే 2 స్క్వేర్ హెచ్, 3 రెట్లు పెంచితే 3 స్క్వేర్ హెచ్, 4 రెట్లు పెంచితే 4 స్క్వేర్ హెచ్, ఎన్ రెట్లు పెంచితే ఎన్ స్క్వేర్ హెచ్, ఎన్ రెట్లు పెంచితే ఎన్ స్క్వేర్ హెచ్. రైటా? ఎన్ రెట్లు పెంచితే N square h. Okay officers, N రెట్లు పెంచితే ఎన్ స్క్వేర్ హెచ్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఆన్ క్వశ్చన్ ఏంటిది? క్వశ్చన్ ఏంటిది? హెచ్ ఎన్ని రెట్లు పెంచినా? 2 రెట్లు పెంచిన. అవునా? H2 equal to 2 square into h కదా, H2 ఇడ. అవునా? So H2 is equal 2 square అంటే 4, హెచ్ అంటే ఎంత? 10. ఎంత? 40. 40 మీటర్లు. అంటే మనం లెక్క చేయవలసిన అవసరం లేదాడ, మనకు 10 ఇచ్చిండు. 2 రెట్లు పెంచడం అంటే 2 స్క్వేర్ ఇంటూ 10, 3 రెట్లు పెంచితే 3 స్క్వేర్ ఇంటూ 10, 4 రెట్లు పెంచితే 4 స్క్వేర్ ఇంటూ 10. రైటా? ఓకే, రైట్. ఒక వస్తువును కొంత వేగంతో విసిరితే అది 5 మీటర్ల గరిష్ట ఎత్తును చేరినది. అది 5 మీటర్ల గరిష్ట ఎత్తును చేరినది. 5 మీటర్ల గరిష్ట ఎత్తును చేరినది. వేగాన్ని √2 రెట్లు పెంచిన, వేగాన్ని √2 రెట్లు పెంచిన, వేగాన్ని √2 రెట్లు పెంచిన గరిష్ట ఎత్తు ఏమవుతుంది? గరిష్ట ఎత్తు ఏమవుతుంది? ఫస్ట్ ఎంత వేగంతో పోయింది చెప్పండి. హెచ్ is equal ఎంత? 5 మీటర్స్. అవునా? Okay, formula H2 equal to N square H1 అమ్మ ఫార్ములా. ఎన్ని రెట్లు పెంచితే ఎన్ స్క్వేర్ కదా. ఇప్పుడు ఎన్ని రెట్లు పెంచినా చెప్పు నేను. అరే 5 అనేది ఫస్ట్ √2 హోల్ స్క్వేర్ అవునా, ఇంటూ 5. H1 అంటే 5, 5 మీటర్లు ఎత్తుకోయింది స్టార్టింగ్ లా. నేను ఎంత పెంచి ఇంతకు ముందు 2 రెట్లు అంటే 2 స్క్వేర్ అయింది కదా. ఇప్పుడు √2 రెట్లు పెంచాను నేను, రూట్ ఎగిరిపోతుంది. √2 రెట్లు పెంచితే రూట్ ఎగిరిపోతుంది. స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయితే ఏం మిగులుతుంది? 2 ఇంటూ 5 ఎంత?
నేను అనేది ఏంటంటే ఎగ్జామ్ లో లెక్క చేయొద్దు అనమాట, ఆన్సర్ పెట్టాలి డైరెక్ట్ గా. అది 19.6 మీటర్ల ఎత్తు నుండి వస్తువు స్వేచ్ఛగా క్రిందకు పడినది. అయినా అది ఎంత వేగంతో భూమిని తాకుతుంది? అయినా అది ఎంత వేగంతో భూమిని తాకుతుంది? అయినా అది ఎంత వేగంతో భూమిని తాకుతుంది? రైటా? చూడు ఇక్కడ విషయానికి వద్దాం. సో కింద పైకించి కింద పడుతుంది, కొంత వేగంతో కింద పడుతుంది. అది వస్తువు స్వేచ్ఛగా క్రిందకు పడుతుంది అంటే you equal ఎంత? 0. ఏ ఈక్వల్ ఎంత? జి. ఎస్ is equal ఎంత? హెచ్. రైటా? అప్పుడు formula V square minus S square equal to 2AS, అవునా? వి స్క్వేర్ అంటే వి స్క్వేర్, you square అంటే 0 స్క్వేర్, 2 అంటే 2, ఏ అంటే జి, ఎస్ అంటే హెచ్. అప్పుడు వి స్క్వేర్ ఈక్వల్ టు ఏమవుతుంది? 2GH అవుతుంది. వి ఈక్వల్ టు ఏమవుతుంది? అండర్ రూట్ ఆఫ్ 2GH అవుతుంది, అవునా? ఓకే. అప్పుడు ఏం కావాలి మనకి ఇక్కడ? వి ఈక్వల్ టు 2 అంటే 2 రాస్తున్నా, జి అంటే ఎంత? 9.8. లెక్కల ఎంత ఎత్తు నుంచి పడుతుంది? 19.6. చూడండి మీకు రాపించిన లెక్కల 19.6 ఎత్తు నుంచి పడతలేదు, 19.6 మీటర్ల ఎత్తు నుంచి పడుతుంది. కరెక్ట్ చెప్పాలి. 2 ఇంటూ 9.8 ఎంత అని చెప్పిన ఇప్పటిదాకా? 19.6 into 19.6, V equal to 19.6 whole square, అవునా? స్క్వేర్ రూట్ ఏమైతుంది? Cancel. So 19.6 metre per ఎంత? సెకండ్. తొందరగా రాయండి. భూమిని తాకేటప్పుడు వేగం ఎంత? Formula V equal to under root of ఎంత? 2GH. స్థానభ్రంశం అంటే అతి తక్కువ దూరం, ప్రమాణం సెంటీమీటర్ మీటర్, సిజిఎస్ లో సెంటీమీటర్, ఎంకేఎస్ లో మీటర్. వేగం V equal to S by T, centimetre per second, metre by S అంటే ఏంటిది? ఎస్ అంటే ఇట్లా ఉండొద్దు, ఎస్ అంటే స్పీడ్ ఎందుకు అవుతుంది? ఎస్ అంటే డిస్ప్లేస్మెంట్ అని చెప్పినా కదా. డిస్ప్లేస్మెంట్ ఏంటిది? స్థానభ్రంశం. వి ఈక్వల్ టు వేగం ఈక్వల్ టు స్థానభ్రంశము బై కాలము. V equal to displacement by time. Displacement లో ఎస్ బాగా పలుకుతుంది. ఇప్పుడు ఎస్ అంటే ఏం చెప్పురి అంటే తెలుగులా స్థానభ్రంశం అంటే పొడవ, ద్రవ్యరాశి, కాలమా? పొడవు. పొడవు కాబట్టి సెంటీమీటర్ రాసిన, మీటర్ రాసిన, అవునా? ఓకేనా? ఓకే. నెక్స్ట్ మూడోది త్వరణం. త్వరణం అంటే యాక్సిలరేషన్ ఇంగ్లీష్ లా. ఏ ఈక్వల్ టు ఫార్ములా ఏంది? అగ్గో ఇట్లా చెప్తే ఎట్లా? V minus U by T. ప్రమాణాలు చెప్పండి తొందరగా. Centimetre per second square, metre per second square. 4 గురుత్వ త్వరణం. గురుత్వ త్వరణము. గురుత్వ త్వరణం అంటే ఏంటిది? జి. జి ఈక్వల్ ఫార్ములా వేసిన ఏం రాసిన? జిఎం బై are square, అంతేనా? ఫార్ములా రాసిన, ఓకేనా? 5 గురుత్వ త్వరణం, గురుత్వ త్వరణం జీ ఈక్వల్ టు ఎంత? 9.8 meter per second square. తర్వాత G equal to 980 centimeter per second square. ఇగో అందరు చెప్తారు, అందరు చదివిస్తారు, అవునా కదా? అందరు చెప్తారు, అందరు చేస్తారు. ఇక్కడ మనం చదవాలి, ఇదే మన ఇన్స్టిట్యూట్ ప్రత్యేకత. G equal to 9.8 meter per second square, G equal to 980 centimeter per ఎంత సెకండ్ స్క్వేర్, అవునా? ఏం రాసినాం? 5 అయినాయా? సో ఇవైతే రాయండి, ఫస్ట్ 5 అయితే రాయండి.